ఆరోగ్యానికి సంబంధించి మానవ శరీరానికి c విటమిన్ ఎంతో అవసరం. మనం చూస్తున్న ఈ చెట్టు పేరు వచ్చేసి పరిక పండ్ల చెట్టు అంటారు. పల్లెటూర్లలో కాలువ మట్టి, చేన్ల మట్టి అరుదుగా కనపడుతూనే ఉంటాయి. ఆ గ్రీన్ కలర్లో ఉన్నవి కూడా కొంచెం పుల్లగా ఉంటాయి, ఒగరుగా, అవి కూడా తినొచ్చు. ఇంకా కొంచెం ఆ రెడ్ కలర్లో ఉన్నవి అవి వేరే వేరే జీవులు, సూక్ష్మజీవులు తిన్న తర్వాత రెడ్ కలర్ అవుతుంది. అసలుగా టేస్టీగా ఉండేది అంటే ఆ నల్లగా బ్లాక్ కలర్లో కనపడుతున్నాయి కదా పండ్లు, ఇవి చాలా చిన్నగా ఉంటాయి. ఇవి అన్నమాట పరిక పండ్లు. వర్ణించలేనంత టేస్టీగా, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా.